ఇండియన్ హిస్టరీలో భాగంగా మనము చరిత్రలో జరిగిన యుద్ధాలు, వాటి యొక్క ఫలితాలు, ఎవరు గెలిచారు అనేటివి తెలుసుకోవాలి. ఇవి గ్రూప్ 1, గ్రూప్ 2, ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తీసుకున్నా జనరల్ స్టడీస్లో వీటిపైన క్వశ్చన్స్ అనేటివి వస్తాయి. ఇప్పుడు కొన్ని యుద్ధాలు అనేటివి చూద్దాం. ఇవన్నీ ఫస్ట్ వన్ కళింగ యుద్ధం. ఇది ఎప్పుడు జరిగింది అంటే క్రీస్తుపూర్వం 261లో జరిగింది. అయితే ఈ యుద్ధంలో కళింగ రాజులపై అశోకుని గెలుపు గురించి ఈ కళింగ యుద్ధం తెలుపుతుంది. సెకండ్ వన్ మొదటి తరైన్ యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే 1191లో జరిగింది. మనకి ఈ ఇయర్ కూడా గుర్తుపెట్టుకోవడం ఇంపార్టెంట్. మహమ్మద్ గోరీపై పృథ్వీరాజ్ చౌహాన్ గెలుపు. మొదటి తరైన్ యుద్ధం అంటే మహమ్మద్ గోరీపై పృథ్వీరాజ్ చౌహాన్ గెలుపు. రెండవ తరైన్ యుద్ధం ఇది 1192లో జరిగింది. పృథ్వీరాజ్ చౌహాన్పై మహమ్మద్ గోరీ గెలుపు. చాంద్వార్ యుద్ధం 1194లో జరిగింది. జయచంద్రుడిపై మహమ్మద్ గోరీ గెలుపు. మొదటి పానిపట్టు యుద్ధం 1526, ఇబ్రహీం లోడీపై బాబర్ గెలుపు. రెండవ పానిపట్టు యుద్ధం 1556లో జరిగింది. హేముపై అక్బర్ గెలుపు. మూడవ పానిపట్టు యుద్ధం 1761లో జరిగింది. మహారాష్ట్రపై అహ్మద్ షా అబ్దాలీ గెలుపు. కాన్వా యుద్ధం 1527లో జరిగింది. రాణా సంగ్రామ్ సింగ్పై బాబర్ గెలుపు. చందేరి యుద్ధం 1528లో జరిగింది. మేదినీ రాయ్పై బాబర్ గెలుపు. గోగ్రా యుద్ధం 1529లో జరిగింది. మహమ్మద్ లోడీపై బాబర్ గెలుపు. చౌసా యుద్ధం 1539, హుమయూన్పై షేర్షా గెలుపు. ఈ యుద్ధాలు అనేవి ఉన్నాయి కదా, ఇవి ఎవరిపైన ఎవరు గెలిచిండ్రో ఎవరు ఓడిండ్రో అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు కూడా మొదటి పానిపట్టు యుద్ధం, రెండవ పానిపట్టు యుద్ధం, మూడవ పానిపట్టు యుద్ధం వీటిపైన క్వశ్చన్స్ అనేటివి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూస్తే వాటిపైన క్వశ్చన్స్ వచ్చి ఉంటాయి. ఒక్కసారి మనం చూస్తే వాటిని గుర్తుపెట్టుకోవచ్చు.